నా పేరు చెన్నుపాటి త్యాగరాజారావు.
ఏం చేస్తారు బాబాయ్?
రియల్ ఎస్టేట్ చేస్తాను, వ్యవసాయం చేస్తాను, గేదెలు చేస్తాను.
రియల్ ఎస్టేట్ చేస్తారు. ఎలా ఉంది జగన్ ప్రభుత్వం? జగన్ ప్రభుత్వం ఎలా?
అయిపోయింది, ఇంకేముంది అక్కడ?
ఆ!
ఏమి లేదు, అంతా అయిపోయింది.
అదే.
గెలిచి తీరుతాం.
అంటే మంచి చేశాను నేను అంటున్నాడు కదా! మంచి చేశాను.
చెప్పుకుంటాకేముంది, ఎవరైనా చెప్పుకుంటారు. నేను చెప్పుకొని మంచి చేశానని
హ్మ్. అదే.
ప్రజలు కనుక్కోవాలి కమ్మా, ప్రజలు తెలుసుగా.
హ్మ్.
నేను తెలిసినప్పుడు ఇంకేముండదు, ఏముండదు
హ్మ్. అదే. హ్మ్. అంటే మీకు డబ్బులేస్తున్నాను బటన్ నొక్కు అంటున్నాడు కదా!
ఎవరికి.
హ్మ్.
ఇప్పుడు సహజం ఏదో ఒకటి చెబుతారు.
హ్మ్. ఆ!
ఇప్పుడు చెబుతారు ఏదో, వాళ్ళు చెప్పుకోవటానికి ఏముంటుంది, నేను చెబుతా అంతే కదమ్మా.
హ్మ్. హ్మ్. అదే.
అవన్నీ కరెక్ట్ కాదు.
హ్మ్.
సరే చెప్పుకోవచ్చు, అది వేరే విషయం. గెలుపు మాది, తెలుగుదేశం అంతే.
తెలుగుదేశం. ఎందుకని బాబాయ్ తెలుగుదేశం ఎందుకంటున్నారు? ఆ!
తెలుగుదేశం ఎందుకు అంటున్నావు నువ్వు అంటున్నావు.
ఆ!
ఇప్పుడు ప్రజలకు అర్థమైపోయింది కదా తెలుగుదేశం ఎందుకు రావాలనేది.
అంటే గతంలో మోసం చేశాడు, జనాల్ని ఏం పట్టించుకోలేదు Chandrababu నాయుడు.
ఇవన్నీ చెప్పవసరంలా, జనానికి తెలిసిపోయింది, జనానికి తెలిసిపోయింది.
ఆ! హ్మ్.
ఏం చేశారు జనానికి అర్థమైపోతుంది కదా.
హ్మ్.
3 రాజధానులు కడుతున్నాడు, మరి ఎక్కడ ఏముంది, ఎవరు పొలం ఇస్తారు ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ తాత పొలం ఇస్తావా, నీ పొలం ఇస్తావా?
అదే. హ్మ్.
వాళ్ళకి ఎంత దొరుకుద్ది?
అదే.
అది కూడా ఉండాలి కదా నాన్న.
హ్మ్.
ఒక్కడు చేశాడు పోనీ చెప్పమన్నా, చేయలేదు కదా.
హ్మ్. అదే సొంత ఇంటి కల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను అంటున్నాడు కదా ఈరోజు.
మేము కట్టి ఇమ్మని ముందు తర్వాత మాట్లాడదాం.
ఆ!
మేము కట్టిన ఇమ్మని అసలుకే మేము కట్టిన ఇస్తే
ఆ! హ్మ్.
అర్థమైందా?
అదే.
ఇప్పుడు ఎన్ని అయిపోయినాయి.
హ్మ్.
సరే ఇవ్వు, తప్పులేదు, ఇవన్నీ జరగవు అమ్మా, మేము గెలిచి తీరుతాం.
హ్మ్.
కానీ నేను
అంటే ఈరోజు Chandrababu నాయుడు వయసు అయిపోయిందని ఆయన మీద విమర్శలు చేస్తున్నారు కదా!
నడమని ఆయన అమ్మట, ఆయన ఒకటి ఒకసారి నడితే చాలు.
ఆ! హ్మ్.
అది ఇప్పుడు నేను నడుతాను, ఏమన్నా నడమని వచ్చి రమ్మను.
అదే. హ్మ్. హ్మ్. అంటే ఈరోజు ఒక్కడిని కొట్ట.
ప్రజలు అందరికంటే ప్రజలు తెలియగలడమ్మా, ఇతడు తెలిచేస్తారు ఏమవసరం.
ఆ! అదే.
ఒకసారి అన్నారు, వేసేసారు.
హ్మ్.
సరే ఇప్పుడు ఎందుకంటే వేసారు, అది సహజం, తప్పదేకను.
హ్మ్. హ్మ్. అంటే ఈసారి నేనే గెలుస్తాను ఎంతమంది కలిసి వచ్చినా అంటున్నాడు కదా!
జన చెప్పు ఇంకా
175.
అనొచ్చు ఏముంది అంటానికి.
హ్మ్.
నేను అంటాను, నేను గెలుతాను అంటావు, నువ్వు గెలుతాను అంటావు, ఏముంది దాంట్లో? అది కాదు పెట్టుకున్నారు.
హ్మ్.
చరిత్ర ఎవరిదో అర్థమైపోతుంది.
హ్మ్.
అది చరిత్ర చూసుకోవాలమ్మా, ఎవరికాళ్ళైనా కాదు, ఏది చేయలేడులే.
అదే. హ్మ్. హ్మ్. అదే.
ఎందుకంటే అతనికి అనుభవం లేదు కనుక చేయలేకపోతున్నాడు.
హ్మ్.
వాళ్ళు 10 రూపాయలు ఇస్తే ఏమొద్దమ్మా, 10 రూపాయలు ఇస్తే అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
మనకేం కావాలి?
అదే.
నీ పిల్లలు ఎందుకు చదువుతున్నా ఇదే చెప్పిస్తావా?
హ్మ్. హ్మ్.
అంతేగా.
హ్మ్. అంటే ఈరోజు మీ పిల్లల్ని నేను చదివిస్తాను అంటున్నాడు కదా! అమ్మఒడి ఇచ్చి.
వాళ్ళు ఇప్పుడు చదువుకోబట్టి చాలా మంది బతుకుతున్నారు. ఇవాళ బెంగళూరు ఖాళీ లేదు, గుర్తుపెట్టుకో.
హ్మ్. హ్మ్.
అది ఇంకేంటి చెప్పు.
అదే. హ్మ్. అంటే Chandrababu నాయుడు మోసం చేశాడు, పెత్తందారులందరిని ఏకం చేసుకొని వస్తున్నాడు.
సరే ఏం చేస్తారు ఎవరు ఇప్పుడు? అట్టగన్నారా, ఇప్పుడు జనం తెలుగులాళ్ళు, మనం ఎన్ని మాట్లాడినా, నేను మాట్లాడినా తెలుగులాళ్ళు, జనం తెలుగులాళ్ళు అంతే కదా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
చూద్దాం, తినబోతారు ఎందుకో చూద్దాం.
హ్మ్. హ్మ్. అంటే ఇంటికే రేషన్ పంపిస్తున్నా అంటున్నాడు కదా!
తొక్కలు కానీ మేము ఎప్పుడో ఇచ్చాం, అసలు పెట్టిందే మేము, పెట్టిందే మేము, ఇది గుర్తుపెట్టుకోండి అంతే.
హ్మ్. హ్మ్. అదే.
2 రూపాయలు పెట్టిందే మేము.
హ్మ్.
ఇప్పుడు చెప్పేది ఏంటి?
హ్మ్. అంటే నేను ఇంటికి పంపిస్తున్నాను రేషను.
ఏంటి ఏంటి 30 రూపాయలు, 30 రూపాయలు ఇచ్చింది కూడా ఎన్టీఆర్ ఆనాడు.
హ్మ్.
అంతే కదమ్మా.
హ్మ్.
మీరు చిన్నపిల్లం అయితే మీరు కూడా ఎవరైనా కనుక్కొని అడగండి, చెప్తారు.
అదే. హ్మ్.
అసలు పింఛన్ అని పేరు పెట్టింది ఎవరో కనుక్కోండి, తర్వాత మాట్లాడదాం.
అదే. హ్మ్.
రైట్, ఓకే.
అదే. అంటే రేషన్ బియ్యం ఇంటికి ఇస్తున్నాను అంటున్నారు కదా!
ఓనీ రేషన్ చాలు కూడా అమ్మ ఇంటి పైకి పంపిస్తాం మేము.
ఆ! ఆ!
అసలు రేషన్ బియ్యం ఇచ్చిందే మేము, పింఛను చెప్పిందే మేము.
ఆ! అంటే అదే.
ఎన్టీ రామారావు పెట్టాడు పింఛను.
అంటే ఈరోజు దేశంలో కల్లా 3000 ఇచ్చే రాష్ట్రం మనదే అని చెప్తున్నాడు ఆయన.
అంతవరకు లాక్కొచ్చింది కూడా మేమే.
హ్మ్.
ఒకసారి ఒకసారి అంటే ఏదని తప్పదు అది.
హ్మ్. హ్మ్. అదే.
అదే మనిషి చెప్ప.
అంటే ఈరోజు ఎలా అనిపించింది? కూటమితో వస్తున్నారు కదా! ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తదంటారు?
మేము ఎప్పుడే గెలిచాం, ఇప్పుడు ఆనాడే గెలిచిపోయాం మేము, అస్సలు ఆలోచన లేదు.
హ్మ్. హ్మ్. అదే.